Bharat has surpassed Japan to become the fourth
దేశ జీడీపీ నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరుకోవడంతో భారత్ ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది.
ఇండియా అనేది ఇప్పుడు అఫీషియల్గా ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారింది. న్యూస్ ఛానల్స్ దీన్ని పండుగలా చూపిస్తున్నాయి.
ఫ్రాన్స్ దాటేశాం, బ్రిటన్ ఓవర్టేక్ చేశాం, ఇప్పుడు జపాన్ ను కూడా క్రాస్ చేశాం. ఏకంగా నాలుగో ర్యాంకు కొట్టేశాం.
మరి నేతలు దీన్ని ఒక చారిత్రక సంఘటన అంటున్నారు. ఇక సోషల్ మీడియా అంతటా సెలబ్రేషన్స్. వినటానికి ఇది చాలా పెద్ద అచీవ్మెంట్. కానీ సడన్గా మీ జీవితం ఏమైనా మారిపోయిందా? మీ ఇంటి రెంట్ ఏమైనా తగ్గిందా? లేదా మీ శాలరీ ఏమైనా అమాంతం పెరిగిపోయిందా? నాకైతే వీటిలో ఒకటి కూడా జరగలేదు. నాకు తెలిసి మీకు కూడా ఎటువంటి మార్పు ఉండి ఉండకపోవచ్చు. The G D P illusion, does it affect you? G D P అనేది ఒక దేశంలోని ఉత్పత్తులు అలానే సేవల యొక్క విలువని చూపిస్తూ ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత పెద్దదో చూపిస్తుంది. అంతేకాని దానివల్ల ఎవరు బెనిఫిట్ పొందుతున్నారు అన్నది మాత్రం చూపించదు. IT and finance సెక్టర్స్లో మనకు కొంచెం బెనిఫిట్స్ కనిపిస్తాయి. కానీ దేశానికి వెన్నెముక అని మనం చెప్పుకునే వ్యవసాయం సంగతి ఏంటి? రోడ్లపై ఉండే చిన్న వ్యాపారుల పరిస్థితి ఏంటి? మరీ ముఖ్యంగా రోజువారీ కూలి పని చేసిన వారి పరిస్థితి ఏంటి? Remove the top, what's left? భారతదేశ సంపదలో నలభై శాతానికి పైగా టాప్ వన్ వ్యక్తుల దగ్గరే ఉంది. అంబానీ ఒకవైపు తన కొడుకు పెళ్లి కోసం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే, మరోవైపు కేవలం ఐదు వేలు సంపాదించడానికి చాలామంది ప్రజలు నెల మొత్తం కష్టపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ మనం ఆ టాప్ వన్ పర్సెంట్ని తీసేస్తే అప్పుడు నిజంగా మన దేశం ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఉంటుందా? India versus Japan, a surface level victory. మనం టోటల్ జీడిపిలో జపాన్ని ఓవర్టేక్ చేసాం. ఇది చాలా గొప్ప విషయం. కానీ దీనిని కొంచెం లోతుగా అబ్జర్వ్ చేస్తే అసలు నిజం బయటపడుతుంది. మన ఇండియన్ పాపులేషన్ నూట నలభై ఆరు కోట్లు. మరి జపాన్ సంగతి ఏంటి? జస్ట్ పన్నెండు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే. ఇప్పుడు ఈ టోటల్ జీడిపిని పాపులేషన్తో డివైడ్ చేస్తే అసలు విషయం తెలుస్తుంది. అదే పర్ క్యాపిటల్ ఇన్కమ్. మన ఇండియన్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల యాభై డాలర్లు. ఇక జపాన్ విషయానికి వస్తే ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు డాలర్లు. సో ఇప్పుడు చెప్పండి, నిజంగానే మనం జపాన్ని ఓవర్టేక్ చేసామా? నెంబర్ పరంగా మనం ఓవర్టేక్ చేసాం, but what about ground reality? జపాన్లోని bullet trains టైంకి డెస్టినేషన్ చేరుకుంటాయి. ఇక మన ట్రైన్స్ వాటి కోసం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా. అక్కడ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. కానీ మన దేశంలో ఉండే హాస్పిటల్స్ సంగతి ఏంటి? ఇక్కడ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్స్ కన్నా బిజినెస్ ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ నేను అన్ని హాస్పిటల్స్ అలానే ఉంటాయని అనటం లేదు, కానీ మెజారిటీ అలానే ఉన్నాయి అని అంటున్నాను. ఇక రోడ్ల విషయానికి వస్తే వద్దులేండి, ఆ రోడ్ల సంగతి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. The middle income trap, are we stuck? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం గురించి ఎవ్వరూ మాట్లాడరు. అదే the middle income trap. Brazil, Malaysia, South Africa ఒకప్పుడు ఈ దేశాల యొక్క ఎకనామీస్ చాలా బాగుండేవి. కానీ తర్వాత అవి అక్కడ ఆగిపోయాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫోకస్ అంతా డబ్బుని రెట్టింపు చేయడంపై పెట్టి skill development, innovation, research and development వంటి వాటిని ఇగ్నోర్ చేశారు. ఇప్పుడు ఇండియా కూడా ప్రజెంట్ ఈ ఫేస్లోనే ఉంది. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, మనం ఈ ఫేస్ని దాటగలమా లేదా ఈ మిడిల్ ఇన్కమ్ ట్రాప్లో చిక్కుకుపోతామా? ఎందుకంటే skill development, innovation, research and development లేకపోతే ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకనామీ అనే దానికి అర్థమే లేదు.
Youth unemployment, educated but jobless. ఒక్కసారి మీ చుట్టూ చూడండి. మీరు చేసే జాబ్కి ఎంతకాలం గ్యారంటీ ఉంది? నిత్యావసర వస్తువుల ధర సంగతి ఏంటి? నెల వచ్చేసరికి ఈఎంఐలు కట్ అయ్యాక మీ జీతం ఎంత మిగులుతోంది? మన దేశంలో నలభై శాతం కంటే ఎక్కువ యువత నిరుద్యోగులుగా ఉన్నారు. రీసెంట్గా మా ఇంటికి ఫుడ్ ఆర్డర్ వచ్చింది. ఆ డెలివరీ చేసే అబ్బాయి బీటెక్ కంప్లీట్ చేసి బయట జాబ్స్ లేక ఇలా డెలివరీ బాయ్గా చేస్తున్నా అని చెప్పాడు. అది తెలిసి నేను షాక్ అయ్యాను. ఇలా ఎంతోమంది ఇంజనీర్స్ డెలివరీ బాయ్స్గా చేస్తున్నారు. ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ డైలీ వేజెస్గా వర్క్ చేస్తున్నారు. ఇక ఎన్నో కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, మరి ఈ పెరిగిన జీడిపి వల్ల మనకి వచ్చిన లాభం ఏంటి? Slums and skyscrapers, twenty crores peoples ignored. ఇంకా ఇరవై కోట్లకు పైగా భారతీయులు స్లమ్లలో నివసిస్తున్నారు. ఈ సంఖ్య చాలా దేశాల జనాభా కంటే ఎక్కువ. అసలు నివసించడానికి కనీస చోటు కూడా లేని వారికి ఈ జీడిపిలతో పని ఏంటి? అసలు ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ల జీడిపి వల్ల వాళ్ళ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? నో. అభివృద్ధి అంటే కేవలం నెంబర్స్లో కనిపిస్తే సరిపోదు. ప్రతి కామన్ మ్యాన్ లైఫ్లో మార్పు వచ్చినప్పుడే అసలైన అభివృద్ధి వచ్చినట్టు. Health care, a broken system. W H O ప్రకారం హెల్త్ కేర్ సిస్టంలో ఇండియా నూట ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే డాక్టర్స్ ఉండరు. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే మినిమం ఎక్విప్మెంట్ కూడా అవైలబుల్గా ఉండదు. ఇక ప్రైవేట్ హాస్పిటల్స్ విషయానికి వస్తే ఫీవర్కి కూడా అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. అయినా ఉండే నూట తొంభై ఐదు దేశాల్లో నూట ముప్పై తొమ్మిదవ స్థానం అంటేనే అర్థం చేసుకోవచ్చు మన హెల్త్ కేర్ సిస్టమ్ ఎంత అద్భుతంగా ఉందో. Education still A for apple. నిజమే, మన దేశంలో లిటరసీ రేట్ ఎనభై శాతం ఉంది. కానీ ఎంతమంది సొంతంగా తమ అప్లికేషన్స్ని ఫిల్ చేయగలరు? ఎంతమంది బ్యాంక్ డాక్యుమెంట్స్ని చదవగలరు? ఇప్పటికీ చాలా గవర్నమెంట్ స్కూల్స్లలో పిల్లలకు కూర్చోవడానికి తగిన తరగతి గదులు లేవు. ఇప్పటికీ తొంభై శాతం స్కూల్స్ అండ్ కాలేజీలలో అవుట్డేటెడ్ సిలబస్నే చెప్తున్నారు. ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకనామీ గురించి మాట్లాడే దేశం ఇంకా ఏ ఫర్ యాపిల్ అనే నేర్పిస్తోంది. ఇక ప్రైవేట్ స్కూల్స్ విషయానికి వస్తే ఇంజనీరింగ్ ఫీజు కన్నా ఎల్కేజీ ఫీజే ఎక్కువ. ఎయిటీ పర్సెంట్ లిటరసీ రేట్ అని నెంబర్స్ పరంగా కనిపించేది ఒకటి, రియాలిటీలో కనిపించే అసలు నిజం మరొకటి. Inequality, the real climb. Oxfam report ప్రకారం భారతదేశంలో top one percent rich people దగ్గర దాదాపు డెబ్బై శాతం ప్రజల సంపద ఉంది. అంటే ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ల జీడిపిలో నలభై శాతం ఈ top one percent rich people contribute చేసిందే. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకుంటున్న ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఎకనామీ అనేది కేవలం ఒక పిల్లర్పై కట్టిన అద్భుతమైన భవనం లాంటిది. కానీ ఆ పిల్లర్కి క్రాక్స్ వస్తే ఆ అందమైన భవనం సంగతి ఏంటి? Inflation and cost of living, survival over growth. మన రోజువారీ నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మరి ఆదాయం? ధరలు పెరిగినంత వేగంగా మీ ఆదాయం పెరుగుతుందా? మన మిడిల్ క్లాస్ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. ఈ మధ్యకాలంలో మనం చాలా వరకు ఖర్చులను తగ్గించుకుంటున్నాం. కానీ ఎందుకు? ఇలా ఖర్చులు తగ్గించుకోవడం వల్ల మన సేవింగ్స్ ఏమైనా పెరిగాయా అంటే లేదనే చెప్పాలి. నిజంగానే ఎకనామిక్గా మన దేశం ఎదుగుతుంటే ఎందుకు మన మిడిల్ క్లాస్ జీవితాలు రోజు రోజుకు భారంగా అనిపిస్తున్నాయి?
Two Indias, same street, different worlds. ఈ రోజున మనకు రెండు ఇండియాలు ఉన్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఒక ఇండియా వెకేషన్స్ పేరు చెప్పి విదేశాలు వెళ్తుంటే, మరో ఇండియా శుభ్రమైన నీటి కోసం కిలోమీటర్లు నడుస్తుంది. ఒక ఇండియా లగ్జరీ కార్లు నడుపుతుంటే, మరో ఇండియా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చేరుకోవడానికి రోడ్స్ లేక ఇబ్బంది పడుతుంది. ఒక ఇండియా రిటైర్మెంట్ని గేటెడ్ కమ్యూనిటీస్లో గడుపుతుంటే, మరో ఇండియా నెలలో ఒక్కసారి వచ్చే వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురుచూస్తుంది. ఒక ఇండియా తన పిల్లలకి చిన్న వయసులోనే కోడింగ్ నేర్పిస్తుంటే, మరో ఇండియా తన పిల్లలను స్కూల్స్ మానిపించి పనిలో పంపిస్తుంది. నిజానికి ఒకే చోటులో ఈ రెండు ఇండియాలు ఉన్నాయి. ఈ రెండు ఇండియాలు కలిసి ఎదగనంత వరకు ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అనేది ఒక ఇన్కంప్లీట్ సక్సెస్ మాత్రమే. అలా అని మనం ఏం సాధించలేదని నేను అనట్లేదు. యూపీఐ వంటి టెక్ ఇన్నోవేషన్స్, ఇస్రో విజయాలు, ఇలా కొన్ని రంగాల్లో మనం జెన్యున్ ప్రోగ్రెస్ చూపిస్తున్నాం. కానీ అవి సరిపోవు. అన్ని రంగాల్లోనూ అభివృద్ధి కావాలి. అప్పుడే అసలైన విజయం సాధించినట్టు. Yes, we must celebrate the progress, but let not confuse milestones with miracles. ఈ వీడియో ద్వారా మీకు ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ ఫోర్ ట్రిలియన్ డాలర్ల అచీవ్మెంట్ పై మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టైం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ సూర్య.